వీళ్ళకు 2000 ఇస్తుడు అంతే.
మరి వీళ్ళకి 4000, వాళ్ళకి 6000 అయినాగా.
కాదు కాదు
ఎట్టుందమ్మా కాంగ్రెస్ వచ్చినాక?
అంతే. ఏ కాంగ్రెస్ కాలిపోయి మంటలు పడ్డట్టే ఉన్నది పో.
ఎందుకట్లా?
మంటలు పడ్డట్టే ఉన్నది ఆ కాంగ్రెస్. కాంగ్రెస్ వస్తే మంటలు పడ్డట్టే ఉన్నది, మంటలు పెట్టిండు.
ఎట్లా మీ మహిళలు అందరు కోటీశ్వరాలు చేస్తారట రేవంత్ రెడ్డి.
ఏమడి చేయడు, వాడు తోడుకుంటాడు, ఓడి చేస్తాడయ్యా.
మీకు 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 ఈ వానాకాలం కరువు పని ఏట ఉండనే ఉండదు.
మా రెక్కలే ఉండాలి, మేమే బతకాలి, కానీ మాకు ఎవడు రూపాయి సాయం చేయడు.
ఇల్లులు వస్తున్నాయా?
ఇల్లు లేదు, ఏం లేదు, రాలే.
ఇల్లులు రాలేదా? ఇంకా ఫ్రీ బస్సులు ఎక్కినావా? ఫ్రీ బస్సులు
ఈ బస్సులో అంటే అందరు పోయినట్టు మేము పోతున్నాము. ఎన్నడో ఏడాదికో నాడు పోతాం మేము.
ఏడాది కొనాడు పోతావా? తులం బంగారం
ఏమన్నా జ్వరం వచ్చినో ఏదో వచ్చినో ఏడాదికో నాడు ఎప్పుడో ఒకసారి పోతాం.
ఒక్కొక్కరికి 6000 మిగులుతానేట ఫ్రీ బస్సు వల్ల.
6000 మేమే జాబులు చేస్తలేము, మేము ఉరుకుతలేము రోజు రోజు.
కరువు పనికి ఫ్రీ బస్సు ఎక్కపోయినా?
ఏమొద్దు, కరువు పని ఊళ్ళోనే సత్యమి, ఇంకా అవతలికి పోయిన వాళ్ళు ఊళ్ళోనే ఉన్నది.
మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి, రేవంత్ రెడ్డికి ఓటు వేస్తారా సర్పంచ్ ఎలక్షన్లే?
ఏమయ్యావు రేవంత్ రెడ్డి రానే వద్దు, రానే వద్దు.
ఎందుకట్లా
రేవంత్ రెడ్డి
అంత కోపం వస్తుంది నీకు?
వచ్చి ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఎవరి పొందించిండు?
గ్యాస్ 500కు.
ఎవరికి రూపాయి ఇచ్చిండు? ఏది లేదు, 950 తీసుకుంటుడు, 950 తీసుకుంటుడు గ్యాస్. 500 ఎవరు ఇస్తుర్రు?
500, 500కి ఇస్తానట్టు నువ్వు 400 పక్కకేసుకొని తిడతానట్టు నువ్వు.
లేదు లేదు, 500కు ఇప్పుడు ఊరంతా తిరిగి చెయ్యి.
అంతేనా?
ఈ మనిషి అబద్ధం ఆడిందా? ఇంకో మనిషి అన్న నిజం చెప్తుందిగా.
మరి రేవంత్ రెడ్డి మరి మొత్తం స్టేజ్ ఎక్కి మొత్తం మా మహిళల్ని కోటీశ్వరాలను చేస్తా, 500 గ్యాస్ ఇస్తా అంటాడు,
అది మాసుండలకు పొడసక తినేతానుకు, మాసుండలకు పొడసక తినేతానుకు ఆ మాటలు చెప్తుడు.
అంతేనా? ఇల్లు ఇందిరమ్మ ఇల్లు గిట్ట పెట్టిరా నీకు?
ఏ లేదు, ఏ లేదు.